హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. చోలే కర్రీ తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తెల్ల శనగలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా మనం శనగల్ని ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. బాగా నానిన తర్వాత వాటిని కొంచెం వాటరు, ఉప్పు వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనం పక్కన ఉన్న ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలు, కరివేపాకు చోకర్లో వేసుకొని చక్కగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. కరివేపాకుని చోకర్లో ఎందుకు వేస్తానంటే పిల్లలు దాన్ని తీసి పక్కన పెట్టకుండా. ఈలోపు శనగలు కూడా ఉడికిపోయి చూసారు కదా, మరి చూస్తున్నారుగా చోకర్లో ఉల్లిపాయలు కూడా చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. ఎందుకంటే కర్రీ కూడా చూడటానికి అందంగా ఉంటుంది, అలాగే గ్రేవీ బాగా వస్తుంది. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని చక్కగా దాంట్లో ఒక మూడు గుంట గరిటెతో మూడు గరిటెలు ఆయిల్ పోసానండి. అలాగే వేడెక్కిన తర్వాత ఆయిల్ ఈ ఉల్లిపాయల్ని ఆ ఆయిల్లో వేసి చక్కగా మనం కొద్దిగా చిన్న మంట పెట్టుకొని వేపుకుంటూ ఉండాలి. చక్కగా వేయించుకున్న తర్వాత వాటిని చూస్తున్నారు కదా, ఒకవైపు చిన్న మంట మీదే వేపాలని ఎందుకు చెప్పానంటే మాడిపోతే కూర రుచిపోతుందండి. అవి వేగుతుండగా మనం ఇంకో పక్కని టమాటాలని చక్కగా చిన్న ముక్కల కింద మళ్ళీ చోకర్లో వేసి చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. పక్కని ఉల్లి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేస్తున్నాను చూడండి. అది కూడా చిన్న మంట మీదే ప్రాసెస్ చేస్తూ ఉండాలి మనం. చూస్తున్నారు కదా, అది కూడా బాగా వేగిన తర్వాత చక్కగా ముద్దగా కట్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా వేసేసానండి. టమాటాలు చక్కగా వాటర్ వచ్చి బాగా మెత్తగా అయ్యే వరకు చిన్న మంట మీద ఈ ప్రాసెస్ అంతా చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కూర టేస్ట్ పోతుందండి పెద్ద మంట పెడితే. ఈలోపు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం, ఎవరికి తగ్గట్టు వాళ్ళు. అలాగే కొంచెం పసుపు, ఇంకొంచెం కారం, చూడండి రుచికి సరిపడా కారం అంతా కూడా చక్కగా కొంచెం కొంచెం వేస్తూ మనం కలుపుతూ ఉండాలండి. అప్పుడే చక్కగా కలుస్తాయి. ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసి చక్కగా కలుపుకోవాలండి. అలాగే పక్కన మనం ఉడికించి పెట్టిన శనగల్ని కూడా దీనిలో వేసేస్తున్నాను చూడండి. అవి కూడా దీంట్లో వేసేసి చక్కగా పైకి కిందకి బాగా కలుపుకోవాలి.
ఇలా చక్కగా అన్నిటికీ బాగా పట్టేలాగా పైకి కిందికి కలుపుకొని ఆ శనగలు మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. పెద్ద గ్లాస్తో గ్లాస్ వాటర్ తీసుకున్నాను నేను. చక్కగా వేసి ఇట్లా లూజ్గా అయ్యే వరకు ఉంచి పెద్ద మంట పెట్టండి. చక్కగా ఉడికిపోయిన తర్వాత చిన్న మంట పెట్టేసి ఇదిగో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేసుకోవాలి. ఇంకేముంది, చోలే కర్రీ రెడీ. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుందండి. మరి మా అబ్బాయి ఈ చోలే కర్రీని పూరి కడిగడం చేశాను. అలాగే అన్నిటికి కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.